పిల్లలు, ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ పేరు జిత్తులమారి పాము. ఒక సరస్సు పక్కన ఉన్న మర్రి చెట్టు త్వరలో ఒక పాము నివసిస్తూ ఉండేది. అది ఆ సరస్సులో ఉన్న కప్పలను తిని జీవనం సాగిస్తూ ఉండేది. కాలం గడిచే కొద్దీ ఆ పాము వృద్ధాప్యం రావడం వల్ల కప్పలను పట్టుకుని చంపి వాటిని తినలేకపోయేది. అందువలన అది ఒక ఉపాయాన్ని ఆలోచించింది. ఒకరోజు మర్రి చెట్టు త్వరలోంచి పాము బయటకు వచ్చి ఏడవడం మొదలుపెట్టింది. అది చూసిన కప్ప భయంగానైనా దాని దగ్గరకు వెళ్ళి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. దానికి ఆ పాము, నేనొక ముని కుమారుణ్ణి కరిచాను. ఆయన నాకు శాపం ఇవ్వడం జరిగింది. నువ్వు కప్పలకు గుర్రమైపోవాలి అని శపించాడు. ఆ రాత్రింబవళ్ళు ఆ కప్పలు నిన్ను తన్నుతూ ఉంటాయి. ఇదే నీకు నేనిచ్చే శాపం అన్నాడు. ఆ మాటలు విన్న కప్ప, నిజంగా ఇది నిజమేనా? నీవు మాకు గుర్రమైపోతావా అనుకుని ఆనందంతో గెంతుతూ సరస్సులో ఉన్న కప్పలన్నింటినీ పిలుచుకుని వచ్చింది. దీనితో ఆ పాము తన ఉపాయం పారిందని ఎంతో సంతోషించి వస్తున్న కప్పల రాజుకు స్వాగతం పలికింది. అలా కప్పలన్నింటినీ తన మీద ఎక్కించుకోవాలనే ఉద్దేశంతో ఆ విషయాన్ని రాజుకు చెప్పింది. కప్పలు కూడా ఆ పాముపై ఎక్కి విహరించడం మొదలుపెట్టాయి. అయితే ఒకరోజు ఆ పాము నీరసంగా కనిపించడం వల్ల కప్పల రాజు ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. దానికి నాకు చాలా ఆకలిగా ఉంది, నీరసంగా ఉంది అని సమాధానమిచ్చింది. అయితే ఆ ఆకలి తగ్గడానికి ఏదో ఒకటి తినొచ్చుగా అన్నాడు కప్పలరాజు. దానికి ఆ పాము, నాకు రోజుకు 2 కప్పలు ఇస్తే సరిపోతాయి. రోజుకు 2 కప్పలు తినడం వల్ల నా ఆకలి బాధ తీరిపోతుంది, మీకు సేవ చేయగలుగుతాను అని చెప్పింది. దానికి ఆ కప్పలరాజు అంగీకరించి, రోజుకు 2 కప్పలు తిను, నీవు మాకు సేవ చేద్దువు గాని అన్నాడు. అలా ఆ రోజు నుంచి తినడం మొదలుపెట్టిన పాము చివరకు కప్పలన్నింటినీ తినేసింది. కొద్ది రోజుల్లో కప్పలన్నీ ఖాళీ అయిపోయాయి. చివరకు కప్పల రాజు మాత్రమే మిగిలాడు. దీంతో మళ్ళీ పాము నీరసంగా కనిపించడంతో ఎందుకు అలా ఉన్నావు అని కప్పలరాజు అడిగాడు. ఆకలిగా ఉండటం వల్ల ఇలా